Hi guys, welcome to my YouTube channel. నేనైతే ప్రస్తుతానికి అయితే Prayagraj లో అయితే ఉన్నాను. ఈరోజు అయితే డే టూ అనమాట. నేనైతే ఇప్పుడైతే నా Prayagraj లో నాగవాసుకి టెంపుల్కి అయితే వెళ్తా ఉన్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. నాగవాసుకి టెంపుల్ ఇక్కడ చాలా ఫేమస్ తెలుసు కదా. నాగవాసుకి మన మహాశివుడు మళ్ళీ ఉంటుంది కదా, ఆ టెంపుల్ అయితే ఇక్కడైతే ఉంటుంది, నాగవాసుకి టెంపుల్. అక్కడికైతే వెళ్తా ఉన్నాను. లాస్ట్ వరకు వీడియో చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొద్దిగా సపోర్ట్ చేయండి, ఓకేనా. వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, ఓకేనా. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందు పక్క పోలీసులు అయితే ఉన్నారు కదా. ఇక్కడైతే చాలా సార్లు ఇప్పుడు మన Mahakumbhmela అయితే చాలా మెయిన్ ఇక్కడే తొక్కిసలాడితే ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మామూలుగా ముందు పక్క చూడండి, టెంపరీ బ్రిడ్జెస్ కనబడుతూ ఉన్నాయి కదా. ఈ ఇక్కడ నుంచి వెళ్తే త్రివేణి సంఘానికి అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళొచ్చు అనమాట. ఆ సైడ్ అనమాట, మెయిన్ ఇక్కడే అనమాట అందరూ వచ్చేది. అందులో ఫుల్ తొక్కిసలాట అయితే జరుగుతుంది. ప్రతిసారి ఇక్కడే తొక్కిసలాట అయితే జరుగుతుంది. ఇప్పుడు చూడండి, పోలీసులు అయితే బాగా కంట్రోల్ అయితే చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు ప్రజెంట్ అయితే. ముందు చాలా రోజులు ఇక్కడైతే ఫుల్ తొక్కిసలాట అయితే జరిగింది. పోలీసులు మాత్రం బాగా కంట్రోల్ చేస్తున్నారు ఇక్కడ మాత్రం.
మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నా. రిటర్న్ ఎందుకంటే రూమ్లో మర్చిపోయా, గుడ్డలన్నీ మర్చిపోయా, కొన్ని అక్కడ వేసి వచ్చి మర్చిపోయి వచ్చా. ఏం చేస్తాం, అక్కడ జస్ట్ వేసి మర్చిపోయా. ఇంకా పోయి తీసుకొని మళ్ళీ వెళ్ళాలి. చాలా దూరం దగ్గరికి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ నాగవాసుకి గుడికి వెళ్ళిపోయా దగ్గరికి. మళ్ళీ వాటి కోసం మళ్ళీ బ్యాగ్ వెళ్తున్నాం. పోయేసి అవి తీసుకొని మళ్ళీ పోవాలా. పోయేటప్పుడు ఏదో బైక్ తీసుకొని వెళ్ళిపోతా. షర్ట్ అదే ఏదో మిస్ అవుతా అనుకుంటా ఉన్నా, మళ్ళీ రిటర్న్ వెళ్తున్నా.
త్వరగా వెళ్ళి మళ్ళీ బైక్ పట్టుకుని వెళ్ళిపోవాలి, టైం లేదు. మళ్ళీ అయోధ్యకి ట్రైన్ అయితే ఉంది, ఒకటి బుక్ చేసుకున్నాం ట్రైన్ అయోధ్యకి. ఒకటి ఇరవైకి ట్రైన్ అయితే ఉంది, దానికి బుక్ చేసుకున్నాం అయోధ్యకి వెళ్ళడానికి. ఆడికి అయోధ్యకి వెళ్ళిపోతాం, ఒక త్రీ ట్వంటీ కల్లా వెళ్ళిపోతాము, త్రీ త్రీ థర్టీ కల్లా. ఇది లేట్ అయిపోయింది. నైట్ అయితే జనాభా లేరు, ఇప్పుడు మాత్రం చూడండి ఎంత రష్గా ఉన్నదో. నైట్ అయితే రోడ్లు ఫ్రీగా ఉన్నాయి, డే టైంలో మాత్రం ఫుల్ రష్ అయితే ఉన్నారు జనాభా, బాగా వచ్చేస్తున్నారు ఫుల్గా అందరూ. రేపు శివరాత్రి కదా, చూడండి చాలా మంది వచ్చేసారు జనాభా, చాలా మంది ఉన్నారు జనాభా అయితే ఫుల్గా వచ్చారు, మొత్తం ఫుల్ ఉంది ఆ సైడ్. ఈరోజు బోట్ రైడ్ సంగంకి అయితే two thousand five hundred, two thousand తక్కువ అంటే ఎయిటీన్ హండ్రెడ్ అంతే. రూమ్లో అవి మర్చిపోయాను, రూమ్ కాడికి వెళ్ళి అవి తీసుకొని.
ये कपड़े सिलाने के लिए मिलेगा ऐसा?
క్యా సమజ్ नहीं.
नहीं नहीं, जैसे ये कपड़ा है ना, ये कपड़ा मैं तीन मीटर लेता जैसे और अपने से सिलवाता, मिल जाएगा कपड़ा?
हाँ, तीन मीटर. हाँ,
ऐसा कपड़ा मिलेगा नहीं मिलेगा?
नहीं मालूम है.
पैसा दे, लाढ़े देने पे मिलेगा?
हाँ, पैसा
पैसा देने मिल जाएगा।
ओ फाइव फाइव फोर्टी.
आप ले आ दीजिए ना सर, इसका तीन मीटर हमको, तीन मीटर बनवाएगा यही कुर्ता हम भी।
हाँ, వంశీ వంశీ రెడ్డి వ్లాగ్స్ है ना, వంశీ రెడ్డి యూట్యూब యూట్యూబర్,
हाँ हाँ हाँ, उनसे कहने का और ला देगा।
ऊपर में ऊपर में.
बहुत सही।
Okay bye bye. Shirt అయితే బాగుందంట ఆయన, సెక్యూరిటీ గార్డ్ ఆయన రూమ్కి. షర్ట్ అయితే బాగుంది, అంత కొంచెం చాలా బాగుంది. అది షర్ట్ అయితే బాగుందని చెప్పాడు. సర్దుకొని బ్యాగ్ లగేజ్ పెట్టుకొని ఆయనకి ఓకేనా పోయిస్తాను చెప్పి ఇంకా మళ్ళీ నాగవాసి టెంపుల్కి పోవాలి, టైం లేదు. షర్ట్ త్వరగా వెళ్ళాలి, పైకి ఆటో తీయాలి, ఆటో తీసుకుని ఆటోకేమో ఎక్కువ అడుగుతున్నారు, ఆటోకేమో ఎక్కువ అడుగుతున్నారు. ఈ నుంచి ఒక one one and half kilometre ఉంటుంది నాగవాసుకి. మళ్ళీ బైకుల్లో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అడుగుతున్నారు వన్ కిలోమీటర్కే. అది పట్టుకుంటే వెళ్ళాలి తప్పదు. చూడండి జనాభా జనాభా అయితే వచ్చేసారు ఫుల్గా, జనాభా అయితే వచ్చేసారు. అబ్బా రష్ చూడండి. నైట్ అయితే ఈ రోడ్డు అన్ని ఖాళీగా ఉండారు నైట్ అంతా. వచ్చేసారు ఫుల్గా. ఇక్కడ అడిగా రూమ్ అడిగితే ఇక్కడ రూమ్ టెన్ థౌజండ్ అంట పర్ నైట్. ఓయమ్మ వద్దులే అని జనాభా అందరూ ఇంకా రేపు మొన్నాడు, రేపే లాస్ట్. ఇంకా నాగవాసుకి టెంపుల్ పోయి అక్కడ వీడియో పెడతా. Okay bye. చాలా చాలా మంది అయితే ఇదో ఇక్కడ ఉన్నారు కదా, ఇక్కడ ఇది వచ్చేసి సెక్టార్లు అన్నమాట. అది కూడా సెక్టార్లు. చాలా మంది ఇక్కడ ఇక్కడైతే మునుగుతా ఇక్కడ మునుగుతా ఉన్నారు. ఇక్కడ ప్రజెంట్ కొద్దిగా లోపల ఎక్కడంటే అక్కడ అక్కడ మునుగుతా ఉన్నారు. అది మెయిన్ త్రివేణి సంగం కాదు, అది త్రివేణి సంగం వచ్చేసి ఆ బ్రిడ్జ్ కనబడుతుంది కదా, ఆ బ్రిడ్జ్ ఇంకా ముందుకు పోతే ఆ బ్రిడ్జ్ హెలికాప్టర్ పోతుంది కదా, హెలికాప్టర్ కింద ఇట్లా ముందు వన్ కిలోమీటర్ వెళ్తే అక్కడ మెయిన్ త్రివేణి సంగం అయితే ఉంటుంది. ఆడైతే మునగాలి మెయిన్ త్రివేణి సంగం అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ గంగా గంగా నది. అందరూ ఇక్కడే మునుగుతున్నారు కొంతమంది, అక్కడికి వెళ్ళలేక. మెయిన్ అయితే ముందు పక్క ముందుకు వెళ్ళాలి. ఇది వచ్చేసి సెక్టార్లు అనమాట. ముందు పక్క ఇది హెలికాప్టర్ ఉంది కదా, హెలికాప్టర్ రైడ్ పదమూడు వందలు అంట పర్ పర్సన్, పదమూడు వందలు ఫైవ్ మినిట్స్ ఉంటుంది. మేమైతే వెళ్ళలేదు.
दस रुपए देके जा, टेन रुपीज बाबा लो।
అది చిన్న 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 అమ్ముతా ఉన్నారు. ఇప్పుడు నాగవాసుకి టెంపుల్ అయితే ఉంది దగ్గరలోనే, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్తున్నా, ఇంకా వచ్చేసాము. టూ హండ్రెడ్ మీటర్స్ ఉంది. అక్కడ పోయితే వీడియో పెడతా. ఇదే నాగవాసుకి టెంపుల్, ఇది నాగవాసుకి టెంపుల్. పూలు అయితే అమ్ముతా ఉన్నారు పోలీసులు అంతా ఉన్నారు ఇక్కడ, పోలీసులు అంతా. ఇదే నాగవాసుకి టెంపుల్, ఇదే అన్నమాట. పైకి అయితే వెళ్తా. క్యూ అయితే ఉందిగా.
साइड में होके बात करिए, आराम से खड़े हो, उधर किनारे हो जाइए।
కీ చూడండి చాలా పెద్దదిగా ఉంది, చాలా మంది ఉన్నారు ఇక్కడైతే. ఇక్కడైతే అభిషేకం అయితే చేస్తారు శివలింగానికి అయితే ముందు పక్క.
वहाँ तो लाइन लगी है। चलो भैया वीडियो मत बनाओ यहाँ।
एक मिनट भैया, हो गया, एक मिनट है, वो यूट्यूबर है।
नहीं नहीं चलो चलो। अरे जल्दी करो, यहाँ खड़े मत हो।
आप आगे की बात है, that's why I'm requesting you, otherwise मैं इतना प्रेशर नहीं डालती आपको।
अरे भैया खड़े क्या हो? अरे बाहर देख लो, वहाँ कितनी लंबी लाइन लगी है। देखना जरूरी है क्या?
ఏమీ తెలియదు, వెళ్ళిపోవాలి. అక్కి చాలా పెద్దది. సైడ్ నుంచి పోయి పోలీసులు పంపిలా, నా సైడ్ నుంచి అడిగి పోయి దర్శనం చేసుకుని వచ్చేసా. పోలీసులు అంటారు కొంతమంది మంచి వాళ్ళు. హిందుడు
ఇప్పుడే మనదైతే నాగవాసుకి టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది, మీరు కూడా చూశారు కదా. అలాగే ఇప్పుడైతే నేనైతే అయోధ్యకి అయితే వెళ్తా ఉన్నాను. హాఫ్ అన్ అవర్లో అయితే ట్రైన్ ట్రైన్ అయితే ఉంది, బుక్ చేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ అయితే ట్రైన్ స్టేషన్ అయితే వెళ్ళిపోవాలి నేను. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకో కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొద్దిగా సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ అయోధ్య వీడియో కూడా పెడతాను, అందరూ ఖచ్చితంగా చూడండి, బాగుంటుంది.
ఇవన్నమాట ఇవి సెక్టార్లు ఉంటాయి, వీటిలో సెక్టార్లు ఉంటాయి కొన్ని. ఇక్కడ చాలా సెక్టార్లు ఉన్నాయి అన్నమాట. ఇట్లా వెళ్తే ఇవన్నీ సెక్టార్లే, ఇవన్నీ సెక్టార్లు. ముందు పక్కకి వెళ్ళాలి. ఇక్కడ ఒక పది సెక్టార్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి ఫుడ్ కూడా దొరుకుతుంది. చాలా వరకు మన తెలుగు వాటి కూడా సెక్టార్లు ఉన్నాయి. డోర్మెటరీస్ హండ్రెడ్ రూపీస్ రూమ్స్ ఉంటాయి. ఇక్కడ ఉంది కదా రుద్రాక్ష, కోటి రుద్రాక్ష టెంపుల్ అంటారు కదా, చూపిస్తా. కోటి రుద్రాక్ష టెంపుల్ ఇక్కడే కన్స్ట్రక్ట్ చేశారు. అంటే జస్ట్ పెట్టేది ఇక్కడ కనిపిస్తుందా?
ఇదో ఇది కని కనిపి ఇది ఇదే ఇదే కోటి రుద్రాక్షలు ఉంటాయి ఆడ. కోటి రుద్రాక్ష టెంపుల్ అది. ఇక్కడే మొత్తం సెక్టార్లు అయితే ఉంటాయి ముందు పక్క వెళ్ళాలా. ఇవన్నీ సెక్టార్లు అన్నమాట. మొత్తం చాలా సెక్టార్లు, చాలా దూరం ఉంది. మొత్తం కవర్ చేయాలంటే కనీసం ఒక ten days, fifteen days, twenty days అయినా పడుతుంది. చాలా ఉందబ్బా. చాలా మంది పోలీసు వాళ్ళు కంట్రోల్ చేస్తా ఉన్నారు. చాలా బాగా బాగా చాలా బాగా చేశారు మెయింటెనెన్స్. ఇలా చేస్తేనే, లేకపోతే ఇంతమంది జనాభాకి చాలా కష్టం. ఎక్కడ పట్టినా జనమే, ఎక్కడ పట్టినా జనమే. ఇంకా మనమైతే స్టేషన్కి అయితే బయలుదేరుతున్నాం. నాగవాసుకి టెంపుల్ దర్శనం చేసుకొని ఇంకా స్టేషన్కి అయితే వెళ్ళి అయోధ్యకి అయితే వెళ్ళాలి.
ఇక్కడ మెయిన్గా ఏంటంటే పోలీసు వాళ్ళు అయితే చాలా అయితే కంట్రోల్ చేస్తున్నారు. పోలీసు వాళ్ళ డ్యూటీ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇక్కడైతే చాలామంది పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు. అందుకని ఇక్కడైతే మొత్తం మెయింటైన్ అయితే చేయగలుగుతా ఉన్నారు, మొత్తం కంట్రోల్ చేయగలుగుతా ఉన్నారు. యూపీ పోలీస్ అయితే చాలా గ్రేట్ అబ్బా. నాకైతే నాకైతే చాలా బాగా అనిపించింది. యూపీ పోలీస్ అయితే బెస్ట్ అనిపించింది నాకైతే. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thanks. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొద్దిగా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అయోధ్య కాశీ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.